రైతు బజార్లో ప్లాస్టిక్ వాడకూడదని, పర్యావరణ పరిరక్షణకు అందరూ సహకరించాలని కలెక్టర్ లక్ష్మీశా కోరారు. పాలిథిన్ కవర్లు విక్రయిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. నగరంలోని పటమట రైతు బజార్ను కలెక్టర్ లక్ష్మీశా ఆకస్మికంగా తనిఖీ చేశారు. రైతు బజార్లో ప్లాస్టిక్ వాడకం, పరిశుభ్రతపై ఎస్టేట్ ఆఫీసర్ రమేష్ను కలెక్టర్ ప్రశ్నించారు. రైతు బజార్లో బాగానే పరిశుభ్రత పాటిస్తున్నారని, ఇంకా బాగా చేయాలన్నారు. ప్లాస్టిక్ వినియోగం చాలా వరకు తగ్గించాలని కలెక్టర్ సూచించారు. అనంతరం లక్ష్మీశా మీడియాతో మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్రలో భాగంగా రైతు బజార్లు, మార్కెట్లు తనిఖీ చేస్తున్నామన్నారు. పరిసరాల పరిశుభ్రత, కూరగాయల నాణ్యత, ధరలను పరిశీలించామని తెలిపారు. పటమట రైతు బజార్లో శుభ్రతను పాటిస్తున్నారని చెప్పారు. షాపుల్లో రైతులే ఉంటున్నారా, దళారులు ఉంటున్నారా అని చెక్ చేశామన్నారు. డ్వాక్రా మహిళలు ఎక్కడ నుంచి కూరగాయలు తెస్తున్నారనేది పరిశీలించామని అన్నారు. ధరల విషయంలో ప్రజల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నామన్నారు. పాలిథిన్ కవర్లు వాడకూడదని చెబుతున్నామని, పూర్తిగా ప్లాస్టిక్ మహమ్మారిని తరిమి కొట్టాలని వెల్లడించారు. రైతు బజార్లో ప్లాస్టిక్ వాడకూడదని చెప్పామన్నారు. పర్యావరణ పరిరక్షణకు అందరూ సహకరించాలని కోరారు.
vijayawadaలో రైతు బజార్ ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. రైతు బజార్ ఇన్స్పెక్షన్ మెయిన్ రెండు మూడు పాయింట్స్లో ముఖ్యంగా జరుగుతుంది. ఒకటి, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా సిటీలో అలాగే జిల్లాలో ప్లాస్టిక్ బ్యాన్ జరిగింది. ఆ ప్లాస్టిక్ బ్యాన్ ఎంతవరకు అమలు అవుతా ఉంది, అలాగే వచ్చే వాళ్ళ డిసిప్లిన్ వచ్చిందా లేదా, అలాగే షాప్ కూడా ఏదైతే ఉన్నారో వాళ్ళు ఇంకా పాలిథిన్ వాడుతున్నారు అనేది ఒకటి. రెండోది, ఈ కూరగాయలు ధరలు ఎలా అమ్ముతున్నారు, ఎక్కడెక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అది మనము ముందుగానే నిర్దేశించిన ధరకే అమ్ముతున్నారా లేదా ఎక్కువ అమ్ముతున్నారా, బోర్డు పెట్టినారా, ఈ విషయం గురించి ఆరా తీయడం జరిగింది. సో ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ పటమట రైతు బజార్కి రావడం జరిగింది. అందరితో మాట్లాడాము. ఇంకా కొంతమందిలో ఆ పాలిథిన్ బ్యాన్ చేశారు, ఇది మనం ప్రత్యామ్నాయం ఎత్తుకోవాలనేది ఇంకా ప్రాపర్గా అర్థం కాలేదు. ఇంకా కొంతమంది కనిపిస్తున్నారు. కానీ కొంతమంది అయితే ఈ వ్యాపారులే కాకుండా వచ్చే గ్రాహకులు కూడా క్లాత్ బ్యాగ్ పట్టుకొస్తున్నారు. అది చాలా ఆనందదాయకం. మనం ఎంత త్వరగా ఈ ప్లాస్టిక్ మహమ్మారిని తరిమి కొడితే అంత మంచిది పర్యావరణానికి అని వాళ్ళు ఆల్రెడీ అర్థం చేసుకున్నారు. మిగతా వాళ్ళు కూడా అర్థం చేయించే పనిలో ఉన్నాము. ఇంత ఇంత చెప్పిన తర్వాత కూడా ఎక్కడ పాలిథిన్ వాడడం మొదలు పెడితే లేదా వాళ్ళు కొనసాగిస్తూ ఉంటే చర్యలు కూడా కఠినంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ విఎంసీ అధికారులు అలాగే రైతు బజార్ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఎప్పటికప్పుడు ఈ ప్రతి రైతు బజార్లో కూడా ఒక ప్లాస్టిక్ లేని, అలాగే ప్లాస్టిక్ ప్రత్యామ్నాయ ఏదైతే ఉన్నాయి జూట్ బ్యాగు, అలాగే ఈ లాంగ్ టర్మ్ బ్యాగ్స్ సంచితం చేసేవి, అది అమ్మే షాప్ కూడా పెట్టడానికి ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. సో దీని ద్వారా మనకు పర్యావరణము అలాగే స్వచ్ఛంద స్వర్ణానికి లక్ష్యం చేర్చడానికి ఉపయోగపడుతుంది. జిల్లాలో ఉన్న సో పదహైదు రైతు బజార్లో కూడా ఇది పకడ్బందీగా అమలు చేయడం జరుగుతుంది. వాళ్ళ కూరగాయలు పొలం నుంచి తెచ్చినా లేదా హోల్సేల్ మార్కెట్ నుంచి తెచ్చినా బయట నుంచి తెచ్చినా సో ఇక్కడ అమ్మేది మాత్రం అమ్ముతున్నప్పుడు మాత్రము కంపల్సరీగా పాలిథిన్ వాడడానికి లేదు. అలాగే ధరలు అయితే ఉన్నాయో ఇది మార్కెటింగ్ అధికారులు నిర్దేశించిన ధరకే అమ్మాలి. అది బోర్డు కూడా పెట్టాలి ప్రతి చోట. సో రైతులు కూడా ఆ బోర్డుని పెట్టాలి. అట్లాగే వచ్చే వాళ్ళకి కూడా తెలియాలి ఈ రోజు ఏమేమి కూరగాయలు ఏ ధరలు ఉన్నాయనేది పబ్లిక్కి తెలియాలి. దానికి ఒక్క రూపాయి ఎక్కువ కొనుక్కో అమ్మినా కూడా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.